నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. పరులకు నిష్టము చెప్పకు, పరుగింట్లకు బనులు లేక పోవకు మెపుడు, పరుగలిసిన సతి గవయకు, మెరిగియు బిరుసైన హయము నెక్కకు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే వేరే వాళ్ళకి అనష్టము చెప్పకూడదు అప్పుడు.
అంటే?
అంటే లైక్ వేరే వాళ్ళు వాళ్ళకి ఏదైనా హార్మ్, లైక్ వాళ్ళ ఫీలింగ్స్ are harm జరుగుతుందంటే మీరు ఆ మాటలు చెప్తే చెప్పకూడదు ఆ మాటలు.
Okay. That is nice concept. కానీ దానికి అర్థం ఏంటంటే అనిష్టము అంటే ఇష్టం లేని మాటలు. వాళ్ళకి ఇష్టం లేనివి, వాళ్ళకి సంబంధం లేని మాటలు వాళ్ళతో మాట్లాడకూడదు.
యా, అట్లాగా ఇష్టం లేని మాటలు వాళ్ళతో మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే వాళ్ళ ఇంటిలకు మీరు పనులు లేవంటే వెళ్ళకూడదు. లైక్ అక్కడ మీరు ఏదైనా మాట్లాడుతున్నారంటే వెళ్ళొచ్చు, లేకపోతే జస్ట్ సేయింగ్ హై అయితే వెళ్ళొచ్చు. జస్ట్ వాళ్ళ హౌస్కి just going for the sake of going అయితే వెళ్ళకూడదు.
ఓకే.
అట్లాగా మీరు ఏదైనా మీటింగ్స్ అయితే అట్లాంటివి that's also okay.
హ్మ్.
అట్లాగా
హ్మ్.
వేరే వాళ్ళు కలిసిన
హ్మ్.
నువ్వు సతిని లేకపోతే వేరే వాళ్ళ వైఫ్ని గవయకూడదు. అంటే లైక్ ఫ్రెండ్షిప్ చేసుకోకూడదు.
ఓకే. ఓకే.
ఇంకా మీకు తెలిసైన ఒక గుర్రము చాలా బలిసయి ఉంది అట్లా మీకు తెలుసు. ఇంకా మీరు ఎక్కారంటే, ఎక్కకూడదు యాక్చువల్లీ, బట్ ఎక్కారంటే the horse will automatically make you fall down కదా. అందుకని ఇవన్నీ బీ కేర్ఫుల్ సుమతి అని అంటున్నారు. నమస్కారం.